ఇదిగోండి సార్ ఏంటో జామకాయలు బంగాలు తిప్పు చెప్తాండి అంటే జామకాయలు చెప్తున్న వాళ్ళకి కనపడుతున్నా నీకు నేను గీడ్ పక్క కనపడలేవు సార్ అక్కడ డౌన్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయదు సార్ నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నా నీ ఎదవ తెలితే అంటే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజాల గారు కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిలే వేస్తే వెంకి పొన్ను వదిలరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడు నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుంటది కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెస్ట్ నేను నాకు మనసు అప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా

చిన్నప్పటి నుంచి నాలెడ్జ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది గేసి గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఎట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యు నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఎనవే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వేస్తే అంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే ధోని బతుకు చెడ అందరూ ట్రైన్ అర్ధ గంట వరకు గీందే ఉంటది జిగీ చూడ మస్తుంది ప్లేస్ పచ్చందాలంగా ఉంది ఏంటండి అందుకే దరిద్రం కూడా అడుగులంటే చట్ట సిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీని చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించాను

అడుతుడు వాళ్ళ మాటలకి మాటలకినండి నేను కూడా నా జీవిత భాగస్వామిని తెలిలోనే కలుసుకుంటానని చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక కొంటున్నారు మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందే నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకీ మాట గురుజీ ఎంత ఎలా ఉంది మాట ఎలాగుంటే నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే నాకు అమ్మాయి భార్య మొత్తం జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ రాజపాల ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ

శ్రవణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చానికి ఒక మేషం తోడైతే మీ జీవితం బేబర్చి చెప్పేశారు నా లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నా నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి మనం వచ్చేయండి చెప్పేవచ్చు

అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ ఓ తప్పకుండా రా ఎలాంటి ఎలా మీరు ఎలాంటి ఎలా అని చెప్తాను నుంచి మొగ్గులో ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులాగా మాట్లాడుతుంది ఇదే మంచి ఇప్పుడే చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలేవు ఏ ఆ అమ్మాయి నిద్రపోతుంది ఓని ఓ పెగ్గేసి చెప్తావా పెగ్గే తోడు మాట మారిపోతే అవును రా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో ఆడుతుంటావు రా జనరల్ గా శ్రావణి గారు అంటే హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడి ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావద్దు అది కాదండి ఏది రా కాదు ఏమైంది చూడండి వీళ్ళు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంటో చెప్పేది ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి లేదుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ కు ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు ఎవరు పెళ్లి చేసుకుంటావా కదలా ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు ఏంటమ్మా పెళ్లి చేసుకుంటారు

ఫీలవురా వెంకి నీకు మే అంతా ఉన్నాం తెలియదు ఎంతో ఊహించాను ఎంతో వచ్చి ఎన్నో వదిలేసాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరెంత పడ్డాను పెళ్లి